హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. లాస్ట్ వీడియోలో చెప్పా కదా, మా ఫ్రెండ్ బర్త్డేకి స్పెషల్గా చికెన్ బిర్యానీ, చికెన్ కర్రీ చేసుకున్నామని. ఈ చికెన్ కర్రీ అదే వ్యూవర్స్. ఈ వీడియో మన బ్యాచిలర్స్కి కూడా యూజ్ అవుతుంది అని ఇలా ఈ వీడియోతో మీ ముందుకు వచ్చాను. తిక్ గ్రేవీతో ఎక్కువ స్పైసీగా లేకుండా పిల్లలు కూడా తినగలిగేలా, అందరూ చేసుకోగలిగేలా చికెన్ కర్రీ రెసిపీ చూసేద్దాం రండి. ముందుగా చికెన్ తీసుకొని బాగా వాష్ చేసుకున్న తర్వాత గ్యాస్ వెలిగించి కడాయి పెట్టుకొని కొంచెం వేడెక్కిన తర్వాత సరిపడా ఆయిల్ వేసుకొని, వేసుకున్న ఆయిల్ వేడెక్కిన తర్వాత చిన్నగా తరిగి ఉంచుకున్న ఆనియన్స్ వేసుకొని కొద్దిగా వేగిన తర్వాత తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. దోరగా వేగించుకోవాలి. వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేగించుకొని కడిగి పెట్టుకున్న చికెన్ అందులో యాడ్ చేసుకోవాలి. అది మొత్తం బాగా కలిసేలాగా తిప్పుకొని కొద్దిసేపు వేడి చేసి ఇప్పుడు చిటికెడు పసుపు, తగినంత ఉప్పు వేసి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 5 to 10 minutes medium flame పైన ఉంచి ఉడికించుకోవాలి. పట్టుకొని. మూత తీసి చికెన్ని బాగా కలిపి చికెన్లో నుంచి వచ్చిన వాటర్ అంతా పోయేంత వరకు ఉడికించుకొని ఇప్పుడు మీకు సరిపడా స్పైసీకి తగినంత కారం వేసి బాగా కలుపుకొని 2 మినిట్స్ మూత పెట్టి వదిలేయాలి.
పక్క నుంచి.
తర్వాత మూత తీసి చూస్తే ఆయిల్ పైకి కనిపిస్తుంది. అప్పుడు చికెన్ని బాగా కలుపుకొని కావాల్సినంత గ్రేవీకి సరిపడా వాటర్ పోసుకొని ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని ఈ స్టేజ్లోనే కలుపుకోండి. మాకైతే సరిపోయింది. మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత మూత తీసి ముక్కలు బాగా ఉడికాయో లేదో చూసుకొని గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పౌడర్, ఒక స్పూన్ చికెన్ మసాలా వేసి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 2 నిమిషాలు బాగా ఉడకనిచ్చి చివరిగా కొత్తిమీర యాడ్ చేసి స్టవ్ కట్టేసుకుంటే మనకు కావాల్సిన thick gravy chicken curry ready అయినట్టే. మీలో ఎంతమందికి చికెన్ కర్రీ అంటే ఇష్టమో లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే నా వీడియోస్ నచ్చుతున్నట్టయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Okay friends, thank you for watching.